అమిత్ షాతో భేటీలో పాల్గొన్న C M Chandrababu, deputy C M Pawan Kalyan. అసలు అమిత్ షాతో భేటీలో పొలిటికల్ స్కెచ్ ఏమైనా ఫైనలైజ్ చేశారా? అసలు అమిత్ షా రావడంతో జగన్మోహన్ రెడ్డి కోసం ఆరా తీశారని ఓ పక్క తెలుస్తూ ఉంది. అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు అబద్ధం? అసలు అమిత్ షా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు అత్యవసర పరిస్థితుల్లో ఎందుకు ఏపీలో ఇంత త్వరగా భేటీ అవ్వాల్సి వచ్చింది? అసలు హోంశాఖ శాఖ మంత్రిగా ఏపీకి వచ్చిన ఒక్క రోజు ముందు వచ్చిన అమిత్ షాతో ఎందుకు ఇంత హుటాహుటిన భేటీలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు జగన్మోహన్ రెడ్డి అడుగులు ఏం విధంగా ఉన్నాయి? అసలు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అడుగులు వేస్తున్నారు? ఏపీలో అసలు తిరుగుతున్నారా? జనం మధ్య ఉన్నారా లేదా అని ఆరా తీస్తున్నట్టు అమిత్ షా చంద్రబాబుతో మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. ఇది ఎంతవరకు నిజం, ఏది అబద్ధం, ఏది నిజం?
అమిత్ షాతో భేటీలో పొలిటికల్ స్కెచ్ ఫైనల్. ఆదివారం ఎన్టీఆర్ ఎఫ్ భవనాలను ప్రారంభించడానికి ఒక రోజు ముందే ఏపీకి వచ్చిన అమిత్ షా చంద్రబాబు నివాసంలో జరిగిన విందు భేటీలో పాల్గొన్నారు. ఎక్కువగా రాజకీయ అంశాలపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఏపీ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య జగన్ రెడ్డియే అని, ఆయన రాజకీయంగా నిర్వీర్యం చేయకపోతే పెట్టుబడులు పెట్టేవారు కూడా ఆలోచన చేస్తారని అమిత్ షాకు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో పదేళ్ల కాలంలో జగన్ రెడ్డి చేసిన మాఫియా తరహా పనుల గురించి కీలకమైన అంశాలను అమిత్ షాకు లోకేష్ వివరించినట్లుగా తెలుస్తుంది.
కంపెనీ యాజమాన్యాలను బెదిరించటం, ఆయా కంపెనీలను స్వాధీనం చేసుకోవటం, లిక్కర్లో చేసిన భారీ స్కామ్, మనీ లాండరింగ్ సహా అనేక అంశాలను అమిత్ షా ముందు ప్రస్తావించినట్టు ఈ భేటీ సారాంశం. కానీ వారు రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి అనర్హులుగా చేయాలన్నదే పక్కా రాజకీయ వ్యూహంతో కూటమి ఆయన్ను రాజకీయంగా ఎలిమినేట్ చేయాల్సి ఉందన్న అభిప్రాయాన్ని అమిత్ షా ముందు వ్యక్తం చేసినట్టు తెలుస్తున్నది. అందుకే అరగంట పైగా ఈ అంశంపైన కూటమి నేతలు అరగంటకు పైగా మేధోమథనం చేసి చివరికి ఒక వ్యూహాన్ని ఖరారు చేసుకున్నారని ఉపక్క టీడీపీ వర్గాలు, జనసేన వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీనిపైనే కార్యాచరణ ప్రారంభించే అవకాశాలు ఉంటాయన్నదే టాక్. కానీ ఏపీకి రావటానికి పెట్టుబడిదారులు వ్యక్తం చేస్తున్న అతిపెద్ద సందేహం, మళ్ళీ జగన్ గాని ఇరవై తొమ్మిది ఎలక్షన్లో గెలిస్తే మా పరిస్థితి ఏంటా అని ఓ పక్క రాజకీయ రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అని ఓ పక్క చెబుతూ ఉన్నారు పారిశ్రామికవేత్తలు. ఇదే విషయం పైన ఈ విషయాన్ని పూర్తిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందు పారిశ్రామికవేత్తలు పూర్తిగా ఉంచినట్టు తెలుస్తున్నది. కానీ మాకు గ్యారంటీ ఇవ్వాలని ఓ పక్క అంటున్నారు పారిశ్రామికవేత్తలు. అందుకు జగన్ ఇంకా రాబోరన్న గట్టి సంకేతాలను పారిశ్రామికవేత్తలకు పంపే చర్యలకు దానికోసమే ఈ విందు భేటీ జరిగిందన్నది, ఇది సంచలనాత్మకంగా ఊహించిన విధంగా ఉంటాయన్నది అమిత్ షా చంద్రబాబు విందు భేటీ రాజకీయాలకు ఈరోజు టీడీపీ వర్గాలు బయట సోషల్ మీడియా కాడి నుంచి అన్ని వర్గాలకు సంకేతాలు ఇవ్వటం కోసమే ఈ భేటీ అన్నది సారాంశం. మరోపక్క ఈ రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొంటామా ఎదుర్కోలేమా సందిగ్ధంలో పడినట్టు కూడా ఓ పక్క తెలుస్తుంది. అదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మూడు రాజకీయ పార్టీలు కలిపి జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్నాయని అది కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి ఉన్న అనుచరుల దగ్గర గట్టి సంకేతం ఉన్నది. అందుకే జగన్ ఎదుర్కోలేకే మూడు పార్టీలు కలిపి జగన్తో రాజకీయంగా ఎదుర్కోలేకపోయామని సంకేతం కూడా ఓ పక్క వెళ్ళింది. దానికోసమే రాజకీయంగా చ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ భేటీ చేసిన అన మరుక్షణమే వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్య నాయకులను తీసుకునే పనిలో ఉన్నట్టు కూడా రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తూ ఉన్నది. ఇదే జరిగితే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అనగదొక్కొచ్చని ఓ పక్క చెబుతున్నారు. కానీ అది సా అదే అసాధ్యం అంటున్నారు ఓ పక్క వైఎస్ఆర్సీపీ వర్గాలు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ముప్పై ఎనిమిదిన్నర శాతం ఓటింగ్ అంతే ఆషామాషి కాదు. కానీ మూడు పార్టీలు కలిస్తే యాభై ఏడు శాతం వస్తే ఒకే ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో నిలబడి ముప్పై ఎనిమిదిన్నర శాతం ఓటింగ్ సాధించిందంటే గొప్ప విషయమే. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనగదొక్కాలంటే ఈ ఏదో విధంగా కేసుల్లో బుక్ చేయాలని ఓ పక్క చెబుతూ ఉన్నారు. అమిత్ షాతో ఈ సంకేతాన్ని ఇస్తున్నట్టు ఈ రాజకీయ భేటీ జరుగుతుందన్నది పూర్తిగా ఈ రాజకీయ వర్గాల్లో పూర్తిగా టాక్.